తమ పాఠశాల తరబడి అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపోవాల్సి వచ్చినారు. ఈ మధ్య వాసుదేవమూర్తి గారు వ్యాపారం అంతా అతను వసూలు చేసినారు. నాకు అతనే నెత్తికి వచ్చి ఉండినా బదులు కొరకు వారిని వీరిని దేవుడి కూర్చుందిరా. అతను ఎంత మంచివారు, నేను ఏమడిగినా ఇస్తాను. ఆ నా కష్ట సుఖములా జరిగిన తన మంచి చెట్లన్నీ చెప్పినారు. ఇంటికి తీసుకొని పోయి తనతో భోజనం చేయ వరకు విడిచినారు కాదు. బదులు మాట వెంటనే తలపెట్టడం భావ్యము కాదని మీకు వచ్చిందని చెప్పి చక్కగా వచ్చారు.
చాలండి.
కాదు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ
ఏమండి, ఎందుకండి ఏదో ఒక మాట అర్థం పెట్టుకుంటారు? అసలు విషయానికి రాకుండా ఎందుకండి ఏదేదో మాట్లాడతారు మీరు? ఏమండి, మీరు అమాయకులు కదా, మీరు చాలా అమాయకులండి.
ఏమిటది
మంచి అవకాశాన్ని మీరు జారవిడుచుకున్నారు.
కనుకనే కదా
మీ మిత్రుల వారిని ఎందుకండి అలా వదిలిపెట్టేసి వచ్చారు? ఏమండి, ఒక మాట అడగండి.
ఏమిటది
ఆ మాట అడిగిన తర్వాత మీరేమి అనరు కదా? ఆ మాట అడిగిన తర్వాత మీరేమి అనరు కదా?
అనుకోవడానికి ఏముంది, నీ మాటే నా మాట.
ఏమండి చెప్తూ ఉండే మీరు ఎందుకంత నీరసంగా ఉంటున్నారు? అడుగుతున్నాను మరి, తర్వాత మీరేమి అనరు.
అడుగు, ఏమనుకో.
విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్న చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక. నల్లని నా కురులలో తెల తెల్లటి చెరుమల్లె, తెల్ల తెల్లని సిరుమల్లెవై రాగమే అనురాగమై నా ముందు విరిసిపోతా చిన్న కోరిక ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్న విలుసుకోనా చిన్న కోరిక. ఏమంటే అడుగుతున్నాను, అడిగిస్తున్నాను, అతన్ని ఒకసారి మన ఇంటికి తీసుకురండి. ఏమిటంటే అలా తెల్లబోతున్నారు? నా నీతి మాత్రం భంగం రానిను, అది మాత్రం నమ్మరు.
ఆ సందేహం నాకెన్నడూ లేదు.
మరి ఏమిటో తమరి సందేహం?
అతని నిచ్చటకు రప్పించుట అలువైన కార్యం మాత్రమే కాదు.
ఏ ఎందుచేత?
అతడు మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతివంతుడు, బాబా పరశ్రీ పరమ
వ్యాసుడి కంటేనా, విశ్వామిత్రుడి కంటేనా, విప్ర నారాయణుడి కంటేనా, అబ్బా రససురుడి కంటేనా, ఎందుకంటే లెక్కగేది బెరములు ఏతులు తార చెల్లు వరకే పురుషార్థము నంతలేసి సామంతములాడగా బిగువు మాటలు పలికినా ఆ కామిడే బడి కామిడి లాంటి కలికాలము విరుచుక పాటి సోకనేమే
ఓకేనేమి
గెలసటి పట్టుకుండైనా గెలసటి పట్టుకుండైనా ఇటే ఇటే పురోగడే వెన్న పోలికల్ గెలుతులు తారసిల్లు వరకే.
కావచ్చు, అది ఎవరి విషయం అందైనా. కానీ ఆ పిల్వ మంగళుడు ఇలాంటి పాచికల్లో పడేవాడు కాదు.
ఏమండి
అతని భార్య భూలోక రంభ.
అమ్మ బాబోయ్, అతని భార్య భూలోక రమ్మన, మరి తమరి భార్య మాట చెప్పరేమిటంటే?
ఆ అవును,
అబ్బా ప్రాణము కలిగినట్టి నే పసిడి బొమ్మ ఆ ప్రాణము కలిగినట్టి నే పసిడి బొమ్మ అవయవములు కలిగినట్టి అలరు బొమ్మ అట్టి భార్యను విడతే నివగదా నేటికే అవ్వా నేటికే ఎన్ని కోపలు తెచ్చితివో ఎరుగవా.
నీకెవరు బదులు చెప్పగలరు? మాటలు నేర్చావు బాగా.
ఏమండి, బదులు చెప్పుడుతో పనిలేదు. అతనికి తీసుకొచ్చి కార్యభారము నీది, అతని ఆకర్షించు భారము నాది. అతనికి ఉన్న ఆ నలుగురు లక్షలలో సగం నీది, సగము నాది.
ఏంటి అతన్ని మీ ఇంటికి తీసుకొచ్చే కార్యభారం నాది, ఆ పైన అతన్ని ఆకర్షించే భారం నీది.
అవును, తప్పనిసరి కదండి.
అతనికి ఉన్న నలభై లక్షల్లో సగము నీది, సగము నాది. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోరు?
మొత్తం నీదే. ఎంత సంతోషమైన మాట చెప్పావు, ఎంత ఆనందమైన మాట చెప్పావు చూసావు. అంటు మామిడి తోట నీ పేరుతో రాసినారు, ఇలా ఆనందంగా నవ్వారు మీ కొంప, అదే మీ ఇంట్లో.
అవునండి, మా గొప్ప ఉండారండి.
సరే కానీ మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
ఎక్కడికి వెళ్తుంది? మీరు వస్తున్నారని ఎక్కడికో పంపించేస్తారులేండి.
అవును, గుడికి పంపించాలన్నావు కదా, మర్చిపోయి ఉంటావు నాలాగే.
అవునవునండి,
ఎందుకైనా మంచిది.
అలాగేనండి, అలాగే.
రావే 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 నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల రావని, రావే రావే నా ప్రేయసి. మధువలిగించే నీ నయనాలు, మధులూరించే నీ అధరాలు, మధువలిగించే నీ నయనాలు.